చైన్ స్నాచింగ్ ఎవరు చూసి నేర్చుకున్నావు? ఎందుకు స్నాచింగ్ చేసావు?
97 కల్లా నేను Drink చేస్తున్నా సార్. అప్పుడు అంటే పేకాట క్లబ్లలో పోయి Drink చేసి చేసిన సార్. పైసలు డబ్బులు లేనందుకు చేసిన సార్.
ఎలా చేసావు అసలు?
తీసుకొని అమ్మేస్తే 4000 వచ్చినాయి సార్.
ఆ 4000తో ఏం చేసావు?
సార్ ఆ తర్వాత తిరుపతి వెళ్ళిపోయినా, టీవీలో వస్తుంది అట్లా అమ్మేసాం సార్.
అంటే టోకుల్లో లోపడిస్తారు కదా, బయటకు ఎలా దొరుకుతాయి?
లడ్డూలు అమ్ముతారు ఒక ఆయన, ఆయన దగ్గరనే అన్ని టోకన్స్ దొరుకుతాయి లడ్డూలు అవి.
ఈ మొత్తం ఈ బ్లాక్ మార్కెట్ చేస్తుంది ఎవరి పేరు? ఆయన దొరుకుతాడు అక్కడ?
దొరికితే పోలీసు వాళ్ళకు కూడా మామూలు ఇస్తారు, 1000 2000 ఇచ్చేస్తాడు. పోలీసు రైడ్ ఉన్నప్పుడు వెళ్ళిపోతాడు ఇక కిందికి అప్పచెప్పేసి.
మరి ఎందుకు హైదరాబాద్ వచ్చావు?
క్రైమ్ వాళ్ళు, టాస్క్ ఫోర్స్ వాళ్ళు, ఓల్డ్ సిటీ వాళ్ళు ఒక 500 600 నంబర్స్ పోలీసు వాళ్ళు తిరిగారు సార్ నా కోసం. ఇప్పుడు మళ్ళీ టాస్క్ ఫోర్స్ వాళ్ళు వచ్చి ఇడికి తీసుకొని వచ్చారు సార్.
జైల్లోకి వెళ్ళావు, ఏమనిపించింది?
ఒక వారం రోజులు భయం అనిపిస్తుంది సార్, జైలు అంటే ఎట్లా ఉంటుందో అని.
జైలుకి ఎందుకు వెళ్ళావు?
పోయినాం నిమజ్జనం టైంలో గణేష్ గారు. సరే అని చెప్పి బ్యాండ్కి ఇట్లా కొట్టినాము. ఇట్లా ఇనాం పైసలు వస్తాయి కదా సార్ ఎగిరేసి, ఆ పైసలు అందరం పంచుకున్నాము. రూమ్ కాడికి వచ్చినాం, బ్యాండ్ దుకాణం కాడికి మాట్లాడినాం, జర Drink ఇట్లా చేసినాం అందరం. ఒక ఆయన
అంటే మర్డర్ కేసులో మర్డర్ చేస్తున్నప్పుడు నువ్వు లేవు, మరి పోలీసులు చెప్పలేదా నేను చేయలేదు అని చెప్పారు?
లేదు సార్ చెప్పినాం సార్ మేము. చెప్తే మళ్ళీ మమ్మల్ని ఎంబడి బుక్ చేసింది.
కానీ జైల్లో వచ్చిన తర్వాత మీలో ఒక మార్పు వచ్చింది, జైలు అధికారులు గుర్తించారు, మీకు ఒక ఉద్యోగం ఇప్పించారు, ఒక బాట కల్పించారు.
అవును సార్,
కానీ కొంతమంది మళ్ళీ బయటకు వచ్చా కూడా అదే వైపు వెళ్ళాలని చూస్తుంటారు, ఎందుకని?
చేస్తాం సార్. మళ్ళీ Drink చేస్తే మళ్ళీ అదే పనులకి దూకుతుంది సార్.
కొంతమందికి ఎట్లుంటుంది అంటే సార్, ఇప్పుడు
Welcome to crime confession. పుట్టిన ప్రతి వ్యక్తి నేరం చేయరు. నేరం చేసిన ప్రతి వ్యక్తి నేరస్తుల కుటుంబం నుంచి రాడు. పరిస్థితుల ప్రభావం లేదా చెడు సావాసం నేరాల బాట పట్టి తర్వాత జైలు జీవితం అనుభవించిన తర్వాత వాళ్ళలో ఒక పరివర్తన వస్తుంది. అటువంటి పరివర్తన వాళ్ళని జైలు శాఖ గుర్తించి వాళ్ళకి జీవనోపాధి కల్పిస్తున్న వ్యక్తుల్ని ఈ వారం పరిచయం చేస్తున్నాం. ఈ వారం మన గెస్టులు ఇద్దరు ఉన్నారు. ఒకరు చైన్ స్నాచింగ్ చేశారు, మరొక వ్యక్తి మర్డర్ చేశారు. నిజంగా చైన్ స్నాచింగ్ ఎందుకు చేయాల్సి వచ్చింది? ఇంకొక వ్యక్తి మర్డర్ చేశారా లేదా అక్కడున్న ఆ సర్కంస్టెన్స్లో అతను కానీ చిక్కుకున్నాడా? ఏ పరిస్థితుల్లో వాళ్ళు నేరం చేశారనే విషయాన్ని వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఒకరి పేరు శివ, మరొకరి పేరు మధు. శివ, మధు
నా సార్.
వీళ్ళిద్దరూ ఈరోజు మన గెస్టులు. వాళ్ళని అడిగి ఎలాంటి క్రైమ్ చేశారనే విషయాన్ని వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మధు, ఫస్ట్ చెప్పు, నువ్వు నేరాల బాట ఎందుకు చదువుకున్నాను అంటున్నావు? సికింద్రాబాద్ పద్మారాయణగర్లో ఉన్న నువ్వు నేరాల వైపు ఎందుకు రావాల్సి వచ్చింది? చైన్ స్నాచింగ్ ఎవరు చూసి నేర్చుకున్నావు? ఎందుకు స్నాచింగ్ చేసావు? నువ్వు చెప్పాలి.
నేను Drink చేసి చైన్ స్నాచింగ్ చేసిన సార్.
నీ పేరు, మీ ఊరు, మీ అమ్మగారు అందరి అడ్రస్.
నా లోకలే సార్, సికింద్రాబాద్ సీతాఫలం మండి. పుట్టి పెరిగింది కూడా అక్కడనే, ఉండేది అక్కడనే.
ఎందుకు చైన్ స్నాచింగ్ చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
Drink చేసి చేసిన సార్, పైసలు డబ్బులు లేనందుకు చేసిన సార్.
అంటే Drink చేసి స్నాచింగ్ చేయడం అని కాదు కదా, దానికి ఒక ప్లాన్ ఉంటుంది.
అవును సార్.
అంటే ఆ చైన్ స్నాచింగ్ చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది?
బంగారం వస్తుంది, అమ్ముకుంటే డబ్బులు వస్తాయని చేసిన సార్.
ఎలా చేసావు అసలు?
బైక్ మీద పోయినా సార్. బైక్ మీద రోడ్ పైన బండి ఆపి వెనక ముంగట నడుచుకుంటూ పోతుంటే వెనకకెళ్ళి లాగి తెంపుకొని ఉరికిన 2 గ్రామ్స్ వచ్చింది. సార్, తీసుకొని అమ్మేస్తే 4000 వచ్చినాయి సార్.
ఆ 4000తో నువ్వు జీవితం సరిపోద్ది అనుకున్నావా?
మీరు ఏదైనా వస్తాయి కానీ బీర్లు గీర్లు తాగొచ్చని తీసుకున్నా సార్.
ఆ 4000తో ఏం చేసావు?
4000 తీసుకొని మొత్తం తాగేసిన సార్. Drink చేసేసిన, ఎంజాయ్ చేసేసిన సార్.
4000 రూపాయలు
అవును సార్. తిరుపతి పోయినా సార్.
తాగేం చేసావు?
ఆ తర్వాత తిరుపతికి వెళ్ళిపోయినా, టీవీలో వస్తుందని. తిరుపతికి వెళ్ళిపోయి 40 డేస్ దాకా ఎవరికి ఫోన్ చేయలేదు.
అంటే టీవీలో నువ్వు చేసావు ఎందుకు ఎలాగొచ్చింది?
TV9లో వాట్సాప్లో అప్పటికప్పుడు వచ్చేసింది సార్. ఇంటికాడ ఒక ఆయన, అరే నీకోసం పోలీసు వాళ్ళు వచ్చింది, టీవీలో వచ్చింది అనగానే
అంటే నువ్వు సీసీటీవీలో దొరికావా?
సీసీటీవీలో వచ్చింది సార్. సీసీటీవీ ఫొటోస్తోని అప్పటికప్పుడు టాస్క్ ఫోర్స్ వాళ్ళు, పోలీసు వాళ్ళు అందరూ ఇంటికాడికి వచ్చేసారు సార్. నేను అప్పటికి కాచిగూడ పోయి ట్రైన్ ఎక్కి తిరుపతికి వెళ్ళిపోయినా సార్. తిరుపతికి వెళ్ళిపోయి నడుచుకుంటూ ఎక్కినా సార్ మెట్లు 3500 ఎక్కిన. ఎక్కి పైన పోయి 2-3 రోజులు ఉన్నాక ఒక ఆయన లడ్డూలు అమ్ముతారు సార్. లడ్డూలు అమ్ముతారు ఒక ఆయన. ఆయన దగ్గరనే అన్ని టోకన్స్ దొరుకుతాయి లడ్డూలు అవి. ఆయన ఏమన్నాడు, నా దగ్గరనే జాబ్ చేసుకో, ఆ టోకన్లు పట్టుకో, ఒక బండ కింద పెడతారు టోకన్స్, అవి ఉండాలి. ఎవరన్నా పోలీసు వాళ్ళు వస్తే ఎవరన్నా ఎన్ని అడిగితే అవి తీసి ఇచ్చేసి అవి ఇట్లా కాపలి కూర్చోమని చెప్తుండే సార్. డైలీ 300-400 ఇస్తుండే ఆయన ఫుడ్ పెట్టి.
ఎంత ఇచ్చేవాడు నీకు లడ్డూల టోకెన్?
టోకన్లు ఉంటాయి సార్, 500 లడ్లు 600 లడ్లు ఉంటాయి. 1 అవర్ లోపల అన్నీ అమ్మేస్తాం సార్, బ్లాక్లో అమ్మేస్తాం సార్.
అంటే టోకెన్లు లోపడిస్తారు కదా, బయటకు ఎలా దొరుకుతాయి?
బయట ఉంటారు సార్, ఆడ బ్లాక్లో తెచ్చి 40 రూపీస్కి వాళ్ళు 4 తెచ్చుకుంటారు సార్. మేము 120 లాగా ఒకటి కొనుక్కుంటాము, 4 లడ్లు మేము 120 లాగా కొనుక్కొని కస్టమర్స్కి 50 రూపీస్కి 80 రూపీస్కి ఒకటి అమ్ముతాం సార్.
లడ్డు టోకెన్ 25 రూపాయలు కదా?
40 రూపీస్కి 4 లడ్డూలు సార్.
అవును.
40కి 4. నడుచుకుంటూ ఒకటి ఎక్కితే ఫ్రీ లడ్డు ఒకటి వస్తుంది, 5 టోకెన్ వేస్తారు సార్.
దాన్ని అది వాళ్ళు భక్తులు తీసుకోరా?
భక్తులు కాదు సార్, ఇట్లా బతకనికి వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు, ఈ బిజినెస్ చేస్తారనమాట. టోకన్లు తెచ్చి మీకు ఇస్తే మీరు డబ్బులు ఇస్తారు, ఎక్కువ ఇస్తారు దానికి, అట్లా సార్.
ఆ టోకెన్లు అంటే లైన్లో వెళ్తున్న వాళ్ళు లడ్డూల కోసం కొంతమంది వెళ్తుంటారు.
అవును సార్, లడ్డూల కోసమే కొంతమంది వెళ్తుంటారు. ఆ టోకన్లు తెచ్చి మాకు అమ్ముతారు సార్.
వెళ్ళి మీరు ఎంత కొంటారు?
లేకుంటే మేము 120కి 4 లడ్లు కొనుక్కుంటాం సార్. మేము అమ్మేది
అంటే 40 రూపాయలది 3 రెట్లు కొంటారు మీరు.
అవును సార్,
కొని
కొని మేము అమ్ముతాం సార్. 50 రూపీస్కి ఒకటి, 80 రూపీస్కి ఒకటి సార్, సీజన్ బట్టి అమ్ముతాం సార్. 1 అవర్ లోపల అన్నీ కంప్లీట్ అయిపోతుంది సార్.
అంటే అక్కడ లడ్డూలు బ్లాక్లో దొరుకుతాయనే విషయం ఎవరు భక్తులకు ఎలా తెలుస్తుంది?
అడుగుతారు సార్, వచ్చి అడుగుతారు. ఆ ఏరియా అలాగ ఉంటుంది అనమాట. లడ్డు కొండ మీద మన టీవీ దగ్గరనే సార్, రాగి చెట్టు ఉంటుంది, ఆ టీవీ ఉంటుంది కదా సార్ పెద్దది, మన అన్నదానం కానీ ఆనే సార్.
ఎక్కడ కొండ మీద ఎక్కడది? ఎవరు ఈ మొత్తం ఈ బ్లాక్ మార్కెట్ చేస్తుంది ఎవరి పేరు?
తిరుపతి రెడ్డి.
తిరుపతి రెడ్డి.
తిరుపతి రెడ్డి
ఆయన దొరుకుతాడు అక్కడ?
ఆయన దొరకడు సార్. దొరికితే పోలీసు వాళ్ళకి కూడా మామూలు ఇస్తారు, 1000 2000 ఇచ్చేస్తాడు. పోలీసు రైడ్ ఉన్నప్పుడు వెళ్ళిపోతాడు ఇక కిందికి అప్పచెప్పేసి, మళ్ళీ ఇక 2-3 రోజులు రాడు. నేను కూడా 30 డేస్ రెగ్యులర్ దర్శనం చేసిన సార్. నేను కూడా బ్లాక్ చేసి తిరుపతి దర్శనం.
ఎలాగా?
ఇప్పుడు టోకన్ బ్యారక్లో ఇడవంగానే లడ్డూల కాడికే ఉరకాల సార్. ఫస్ట్ లడ్డూల దగ్గరికే ఉరకాల సార్. లడ్డూల ఫస్ట్ ఆ లైన్ తీసుకోగానే ఇట్లా స్ట్రేట్గా బ్యారక్లు ఉంటాయి సార్ అన్నీ. ఈ 1 అవర్ ఈడ నాలుగు టోకన్లు తీసుకున్నాక మళ్ళీ 1 అవర్ అయినాక ఫింగర్ ప్రింట్ కంప్యూటర్లో ఎక్కదనమాట. మళ్ళీ ఇంకో బ్యారక్లకి అది ఓపెన్ చేయగానే మళ్ళీ అలా 4 అట్లా రోజు 20 లడ్లు తీసుకొని వస్తుండే సార్ నేను. 1 అవర్కి ఒకసారి ఫింగర్ ప్రింట్ 1 అవర్ లోపల మళ్ళీ ఫింగర్ పెడితే దొరికిపోతాం వాళ్ళకి. 1 అవర్ తర్వాత గ్యాప్ తీసుకొని మళ్ళీ ఇంకో బ్యారక్లో పోయి మళ్ళీ టోకన్లు తీసుకొని వస్తుంది సార్.
అంటే దర్శనం చేసుకుని వస్తావు.
ఆ మొత్తం అన్ని లడ్లు అన్నీ జోబులో టోకన్లు పెట్టుకున్నాక మళ్ళీ దర్శనం చేసుకొని వచ్చేస్తాను సార్.
అంటే 30 రోజులు స్వామివారి దర్శనం చేసుకున్నావు.
అవును సార్, డైలీ చేసుకున్నాను సార్.
ఆ లడ్డూలు తీసుకొచ్చి
మేము అమ్మేస్తుండే, ఈయనకి ఇచ్చేస్తుండే, డబ్బులు ఇస్తుండే సార్.
నీకు ఎంత వస్తుంది రోజుకి?
రోజుకి నేను 300-400 అమ్ముతుండే సార్, వస్తుండే పైన పైన.
ఆ డబ్బులు ఏం చేసేవాడు?
ఆ డబ్బులు రోజు ఇక కొండ దిగుడు, బీర్లు తాగుడు, మళ్ళీ బస్సులు ఎక్కుడు అదే మీదకి.
అంటే పైన మందు దొరకదా?
పైన దొరకదు సార్, ఏం దొరకదు, సిగరెట్ కూడా దొరకదు, ఏం దొరకదు.
అంటే ఆ విధంగా ఇక్కడ పద్మారావు నగర్లో చైన్ స్నాచింగ్ చేసి ఆ డబ్బులతో తిరుపతి వెళ్ళి అక్కడ లడ్డూలు బ్లాక్లో అమ్మి ఆ డబ్బులతో మళ్ళీ కిందకి రావడం, తాగడం, మళ్ళీ పైకి వెళ్ళడం.
అవును సార్, అవును సార్, మళ్ళీ పైకి పోవడం సార్.
ఓకే, మరి ఎందుకు హైదరాబాద్ వచ్చావు?
హైదరాబాద్ ఇంట్లోని పోలీసు వాళ్ళు ఒక 300-400 నంబర్సు అందరి ఫ్రెండ్స్ని అందరినీ పట్టుకొని ఏడున్నాడు ఏడున్నా అని అందరిని అడిగింది సార్. అడిగితే నేను 40 డేస్ దాకా ఇంటికి కాల్ చేయలేదు సార్. ఇక మా అమ్మని తీసుకుపోతారు, మా డాడీని ఏడు ఉంటారు, మా చుట్టాలు ఇళ్ళ అందరి ఇంటికి తీసుకుపోయారు సార్. ఏడున్నాడు వాళ్ళు, ఏం మీ చుట్టాలు ఎంతమంది ఉన్నారని అందరు చుట్టాల ఇంట్లో క్రైమ్ వాళ్ళు, టాస్క్ ఫోర్స్ వాళ్ళు, ఓల్డ్ సిటీ వాళ్ళు ఒక 500-600 నంబర్స్ పోలీసు వాళ్ళు తిరిగారు సార్ నా కోసం. 40 డేస్ తర్వాత అప్పుడు ఫోన్ చేస్తే తిరుపతిలో ఉందంటే మా ఏరియా పిఎస్ వాళ్ళు ఒక 30-40 మంది తిరుపతికి వచ్చుడు, టాస్క్ ఫోర్స్ వాళ్ళు కూడా వచ్చారు తిరుపతికి. నేను తిరుపతి పిఎస్లో ఒక ఆయన ఉంటాడు, చిలకలగూడ పిఎస్ చుట్టాలు అవుతాడంట సార్. ఆయన నంబర్ ఇచ్చిండు, నేను లొంగిపోతున్నా సార్ అని తిరుపతి పిఎస్లో లొంగిపోయినా సార్. తిరుపతి పిఎస్లో వస్తే అప్పుడు మళ్ళీ టాస్క్ ఫోర్స్ వాళ్ళు వచ్చి వీడికి తీసుకొని వచ్చారు సార్. మరి చిన్న 2 గ్రామ్స్ ఏం చేసిన బంగారం అంటే అమ్మేసిన సార్ అని చెప్పిన. దేవుని అయితే నన్ను అయితే ఇంతవరకు ఒక్క దెబ్బ కూడా కొట్టలేదు సార్. చిన్నతో కూడా ఏడుందో మా ఫ్యామిలీని కూడా డీటెయిల్స్ అందరిని ఎంక్వైరీ చేస్తే ఆ మంచి ఫ్యామిలీ ఏడు, ఎన్ని కేసులు చేయలేదు, మంచోడే అని నాకు పోలీస్ స్టేషన్లో సిఐ కూడా ఆ చిన్న తొక్కుడు ఏడబెట్టినావు తెచ్చి ఇచ్చేసా, నీకు ఒక్క దెబ్బ కూడా కొట్టాను అని చెప్పింది సార్. చెప్తే ఫస్ట్ నేను అమ్మలు పడేసిన ట్రైన్లోకి వెళ్ళాను, మళ్ళీ ఆడికే పోవాలి, ఏడ పడేసినావు ఆడికే పోదాం నడు అంటాడు. ఆ తర్వాత ఇక చెప్పాలా కంపల్సరీ అని ఇక కాళ్ళ చేతుల మీద ఒక 10 కాళ్ళ మీద కొట్టిరు సార్. చెప్పిన సార్ అడ్రస్ చెప్తే ఆయనను కూడా మార్వాడి ఆయన తీసుకొని వచ్చారు, ఆయనను కూడా రిమైండ్ చేసి జైలుకు పంపించేసారు సార్. ఇద్దరం కలిసి జైలుకు పోయినాం సార్.
జైల్లోకి వెళ్ళావు, ఏమనిపించింది
జైలు వెళ్ళినాక మంచిగా ఒక వారం రోజులు భయం అనిపిస్తుంది సార్, జైలు అంటే ఎట్లా ఉంటుందో అని. ఆ తర్వాత లోపల ఇక మంచిగా స్కూల్ గీల్ అన్నీ చదువు రాకుంటే రోజు ఒక అక్షరం నేర్చుకోవాలని చెప్తారు సార్. నేను ఆయన ఆల్రెడీ ఇంగ్లీష్ వస్తుంది కాబట్టి ఇంగ్లీష్ చదువుకుంటూ కూర్చున్నాను సార్.
అసలు? నువ్వేం చదువుకున్నావు? మీ అమ్మ నాన్నగారు నాన్నగారు ఏం చేస్తుంటారు?
మా daddy mechanic sir, mummy house wife sir.
ఏం చదువుకున్నావు నువ్వు?
నేను 6th pass sir అంతే.
మరి 6th pass 7thకి వెళ్ళకుండా నువ్వు మరి దొంగతనాల కిందకు వెళ్ళావు. అసలు తాగుడు అనేది
అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు 97కి వెళ్ళి నేను Drink చేస్తున్నా సార్. అప్పుడు అంటే పేకాట క్లబ్లలో పోయి అప్పుడు చిన్న ఉన్న ఏజ్లోనే 97లోనే 10-12 సంవత్సరాలు ఉన్నప్పుడే రోజు క్లబ్కి పోతుండే, పత్తాలు ఆడుతుండే ఉంటుండే. మా సెక్షన్ ఉండే సార్,
అంటే నీకు పత్తాలకు స్కూల్కి వెళ్ళకుండా పత్తాల వైపు ఎవరు మళ్ళీ అని ఎవరు తీసుకెళ్ళారు నీకు?
పత్తాలు ఆడుతుండే సార్. అప్పుడంటే మా బాబాయ్ క్లబ్ పేకాట క్లబ్లు ఉన్నాయి సార్. లోవర్ ట్యాంక్ బండ్ వార్తా పేపర్ ఉంది కదా సార్, దాని ఆపోజిట్ గ్రేటర్ హైదరాబాద్ క్లబ్ ఉన్నది. అందులో పోయి మా బాబాయ్ ఇట్లా పెద్ద 2 సెక్షన్లు ఉన్నాయి సార్ నేషనల్వి. ఇక అందులోనే వండుకుంటా ఇక ఆయననే రోజు 200-400 ఇస్తుండే. ఇక అందులోనే నేను కలుపుకొని నేను కూడా ఆడుకుంటుండే అందులోనే రోజు ఆడి.
కానీ మరి మరి క్లబ్కి వెళ్తున్నప్పుడు మీ మదర్ కానీ ఫాదర్ కానీ వద్దు అని చెప్పలేదా?
చెప్పలేదు సార్, వెళ్ళొద్దని కూడా అని చెప్పారు కానీ మంచిగా పని చేసుకో అని చెప్పారు కానీ సార్ నేను మమ్మీ డాడీ మాట వినలేదు సార్. ఇక మా బాబాయ్ అదే ఫీల్డ్ కాబట్టి నేను కూడా ఇక అందులోనే పని చేసుకుంటా పతలా ఆడుతుండే సార్.
ఉమ్.
అది పేకాట క్లబ్బులు బంద్ అయిపోయినాయి. ఇక చేయి టైట్ అయిపోయింది. ఏం చేయాలో అర్థం కాక ఇక స్నాచింగ్ చేయవలసి వచ్చింది సార్.
ఉమ్. అంటే ప్యాకాట్ ఆడుతున్నప్పుడే నీకు తాగుడు అలవాటైందా?
అవును సార్.
ఆ తాగుడు అలవాటు అవడం, ప్యాకాట క్లబ్లు బంద్ అయిపోవడం, డబ్బులు లేక
అవును సార్. అవును సార్.
చైన్ స్నాచింగ్ ఎంచుకున్నావు.
అవును సార్.
వచ్చిన డబ్బులతో తిరుపతిలో ఇంకొక అవతారం ఎత్తావు, అది కూడా నేరమే కదా.
అవును సార్. అవును సార్.
మరి అక్కడ ఎవరు పోలీసులు దొరకలేదా?
పోలీసు వాళ్ళకి దొరకలేదు సార్.
ఉమ్. మరి అక్కడ 40 రోజులు ఉన్నప్పుడు అమ్మా నాన్న ఎవరు గుర్తు రాలేదా నీకు?
గుర్తుకొచ్చారు సార్. ఫోన్ చేసిన సార్, ఇంటికి ఫోన్ చేస్తే అందరిని పట్టుకపోతున్నారు ఏడుస్తున్నా అంటే నేను ఫుల్ బాధపడ్డా సార్.
కానీ 40 రోజులు ఉన్నావు కదా.
అవును సార్. ఎవరికి ఇన్క్వైరీ ఒక్క ఫోన్ కూడా ఎవరికి చేయలేదు సార్.
ఉమ్.
అప్పుడు డాడీకి ఫోన్ చేస్తే అప్పటికప్పుడు టాస్క్ ఫోర్స్ వాళ్ళు గిన అందరూ ఆడికి వచ్చేసారు సార్. నేను అప్పటికే లొంగిపోయినా. అప్పుడే టాస్క్ ఫోర్స్ వాళ్ళకి దొరికితే నన్ను <laughs> కొడుతుండే సార్, బాగా కొడుతుండే, ఫుల్ పనిష్మెంట్ ఉంటుండే.
ఉమ్.
మా ఫ్యామిలీని ఎంక్వైరీ అందరినీ చేసారు సార్. ఈడు ఏసొంటోడు ఏసొంటి మంచి అంటే అందరూ మంచోళ్ళే మంచిగానే ఉంటారు అని చెప్తే అట్లా కూడా పోలీసు వాళ్ళతో దెబ్బలు తినకుండా తప్పింది సార్.
ఓకే, నువ్వు చెప్పు, అసలు ఏ నేరం చేసి జైలుకి వెళ్ళావు?
దోస్తు ఫ్రెండ్స్ ఏం కూడా గణేష్ పండుగ వెళ్ళి సార్, నిమజ్జనం అంటే నిమజ్జనం గణేష్ నిమజ్జనంకి బ్యాండ్ కొడుతుండే మేము.
ఉమ్? ఉమ్.
ఇట్లనే ఫ్రెండ్స్ ఏం పడి
మీ అమ్మగారు మీ నాన్నగారు వాళ్ళందరూ ఏం చేస్తుంటారు?
మా మమ్మీ శారీస్ బిజినెస్ చేస్తుంది, మా డాడీ డెకరేషన్ చేస్తాడు ఫంక్షన్ హాల్.
ఉమ్. ఏం చదువుకున్నావు?
నేను 9th fail.
5. తర్వాత 5 నుంచి 6 చదవకుండా మరి ఎందుకు ఇవన్నీ తిరిగావు?
9th fail అయినా సార్ నేను
నైన్త్ వరకు చదువుకున్నావు, మరి 10thకి ఎందుకు వెళ్ళలేదు?
స్కూల్లో. అప్పుడు ఫ్రెండ్స్ ఎంబడి తిరుగు
అవును, 9th fail అయ్యావు, 9th మరొకసారి చదవాలి కదా.
చదువుకోలేదు సార్, ఇంట్రెస్ట్ లేకుండే. ఇక ఫెయిల్ అయిపోయి 9th fail అయిపోగానే ఇంట్రెస్ట్ లేకుండే చదువుకున్నాను.
ఆ? ఏం చేసేవాడివి?
ఆటో నడిపిస్తుండే, ఇంట్లో ఎంబడేసి బట్టల బిజినెస్ పోతుండే.
మరి ఆటో నడుపుకుంటూ ఉన్న నువ్వు మరి జైలుకి ఎందుకు వెళ్ళావు?
కానీ అంటే బ్యాండ్ కొడితే పైసలు ఇస్తుండే సార్, 500 ఇస్తారు బ్యాండ్ కొడితే. అయితే ఫ్రెండ్స్ సర్కిల్లో ఇట్లనే బ్యాండ్ కొడదామని పిలిచిర్రు, పోయినాం నిమజ్జనం టైంలో గణేష్ది. సరే అని చెప్పి బ్యాండ్ ఇట్లా కొట్టినాము. ఇట్లా ఇనాం పైసలు వస్తాయి కదా సార్ ఎగిరేసేటి, ఆ పైసలు అందరం పంచుకున్నాము. రూమ్ కాడికి వచ్చినాం, బ్యాండ్ దుకాణం కాడికి మాట్లాడినాం, జర Drink ఇట్లా చేసినాం అందరం. ఒక ఆయన ఎక్స్పర్ట్ అయినానేమో సుభాష్ అని ఉండే, అయినా మా ఫ్రెండు ఏం చేసిండు, మాట్లాడా మాట్లాడా కొట్టుకుర్రు ఇద్దరు. మేము ఇంట్లోకి వెళ్ళిపోయినాం, వచ్చినాం. ఇక మెట్ల మీదకి వెళ్ళే లోపల ఈయన షర్టు లేదు ఏం లేదు, ఏమైంది ఎందుకు కొట్టుకురా అంటే ఇట్లా ఇట్లా పైసలు అక్కడ కొట్లాట చేసిండ్రు రాయుడు, ఇద్దరు పత్తలు ఆడుకురంట తాగిరంట తెలియదు అది. మేము ఇంట్లోకి పోయినాం, అప్పుడే వచ్చింది. ఇక మాట్లాడే చేసే లోపల ఈయన అప్పటికి కొట్టి చంపేసిండు, మాకు తెలియదు. మా ఆయన ఎంబడి ఇక నా చూసిన ఇద్దరు మంది ఉంటారు కదా బ్యాండ్ వాళ్ళు, వీళ్ళు పోండి ఎంబడి అని చెప్పి మమ్మల్ని వీళ్ళ ధైర్యం చూసుకొని చంపేసిండు ఆయన అని చెప్పి.
అంటే మర్డర్ కేసులో మర్డర్ చేస్తున్నప్పుడు నువ్వు లేవు
లేదు సార్, పక్కా కన్ఫర్మ్.
పక్కా?
ఇద్దరం లేము సార్, A3 లేడు, A2 లేడు, A1 ఒకనే వేసేసాడు.
మరి A2 A3 ఎందుకు వచ్చారు అందరూ?
ఇప్పుడు ఆయన నెంబర్ తిరుగుతాం కదా సార్, ఆయన నెంబర్ తిరుగుతాం. అదే రోజు మేము ఆర్డర్కి పోయి బ్యాండ్ కొట్టేసి వచ్చినాం.
మరి పోలీసులు చెప్పలేదా మేము చేయలేదని చెప్పారు?
చెప్పినాం సార్ మేము, చెప్తే వాళ్ళు నమ్మతలేరు, మీరు ఉండి మీరు ఆపలేక మీరు అని చెప్పి, ఒక ప్రాణం పోతుంటే మీరు ఇద్దరు నిలబడ్డారేమరా అని చెప్పి అట్లా మమ్మల్ని ఎంబడి బుక్ చేసారు కేసు.
కానీ రికార్డులో నువ్వు ఆయన పొడుస్తుంటే పట్టుకున్నావు అని కూడా చూపిస్తుంది కదా,
అదేం లేదు సార్, అదే అక్కడ చేసేటప్పుడు ఆ సీసీ కెమెరా లేదు, ఏం లేదు, రూమ్లో చంపేసిండు ఆయన.
చంపేశావా?
మేము కాదు సార్, మా ఫ్రెండ్ చంపేసిండు. ఆయన ఎంబడి ఉన్నందుకు మమ్మల్ని కేసులో బుక్ చేసి
కేసులో ఒక అన్యాయంగా బుక్ అయిన తర్వాత జైలుకి వెళ్ళినప్పుడు ఏమనిపించింది?
చెయ్యని దానికి జైలుకి వచ్చి ఖాళీ పీలి ఇంట్లో బాధ పెట్టి మళ్ళీ మాకు జైలు కూడా తినుడు, డ్యూటీలకి పోకుండా అయిపోయింది, ఇట్లా బాధపడ్డాం సార్.
జైల్లోకి వచ్చి ఏం నేర్చుకున్నావు?
జైల్లోకి వచ్చి మళ్ళీ ఇంకోసారి ఎవరు సోపతనే తిరగొద్దు, చెడు దోస్తాన్లు తిరగొద్దు, మళ్ళీ ఇట్లనే తాగుట్లా పోయినామనుకో మళ్ళీ చెయ్యనేరా మళ్ళీ మన మీద వచ్చి పడుతుంది, మళ్ళీ జైలు పాలు అవుతామని చెప్పి ఎవ్వరు సోపతి తిరగకుండా
మరి 9వ క్లాస్ కంప్లీట్ చేసావు అక్కడ?
నేను ఫెయిల్ అయిపోయినా సార్.
అవును, మరి అక్కడ జైల్లో చదువుకోలేదా?
చదువుకోలే అంటే జైల్లో క్లాసులు ఉంటాయి సార్. ఇప్పుడు నువ్వు ఎంత చదువుకున్నావు అంటే 9th class అంటే ఆ క్లాస్లో కూర్చోవాలి, చదువుకోవాలి. సార్ వాళ్ళు ఇట్లా వస్తున్నారు, నీకు ఎంత వస్తుంది చదవనీకి రాయనీకంటే అవి రాదు సార్.
మీ ఇద్దరు జైల్లో పరిచయమా బంకులో పరిచయమా?
నేను బంకులో పరిచయం సార్, పెట్రోల్ బంక్.
బంకులో పడుతుంది సార్.
మీ ఇద్దరు బంకులో కలిసి పనిచేస్తున్నారు. ఇద్దరు చేసే నేరాల గురించి మాట్లాడుకున్నారు ఎప్పుడైనా?
లేదు సార్, అట్లనే
లేదు సార్, మాట్లాడుకోలేదు సార్. మళ్ళీ పోలీస్ స్టేషన్లో పోవద్దు
డ్యూటీ అయిపోయిందా, డ్యూటీ అయిపోయిందంటే కదా మరే మళ్ళీ పొద్దున్న డ్యూటీకి వస్తావా లేదా అంతే.
కానీ గత నేరాల గురించి మాట్లాడుకోరు.
అవేం లేదు సార్,
మాట్లాడుకోండి సార్.
ఏం మాట్లాడుకుంటారు బయటకు వచ్చాక? అంటే మనం ఇంకోసారి నేరాల వైపు వెళ్ళకూడదు మాట్లాడుకుంటారా, లేదా ఇంకోసారి ఇలా ఈ విధంగా చేస్తే దొరికిపోయాం, దొరకకుండా ఉండాలంటే ఏం చేయాలి మాట్లాడుకుంటారు?
లేదు సార్.
ఇంకోసారి మళ్ళీ జైలుకి పోవద్దు, మంచిగా మంచిగా పని వస్తారు, 15,000 ఇస్తారు.
జైలుకి పోవద్దు, మంచిగా గవర్నమెంట్ వాళ్ళు జాబ్ ఇచ్చారు, జాబ్ ఇన్వెస్ట్ చేసుకుంటే
2 టైమ్స్ లంచ్ కూడా ఆడనే పెడతారు సార్. 2 టైమ్స్ లంచ్ కూడా ఆడనే ఉంటుంది సార్.
మంచిగా ఉంది లైఫ్ అని చెప్పి.
అన్నీ సన్న బియ్యమే.
ఇక్కడ బంకులో
పెట్రోల్ బంకులో
సార్లు కూడా మంచిగానే చూసుకుంటారు సార్.
ఎంత వస్తుంది ఇద్దరికి?
నాకు 15 వస్తుంది, నాకు 15 వస్తుంది.
15 సార్, అని సీనియర్ జూనియర్ అని ఏం లేదు సార్, డైరెక్ట్ ఎక్కడెక్కడే 15,000 ఎవరికైనా కానీ.
ఏం చేస్తారా డబ్బులు?
డబ్బులు ఇంట్లో 12,000 ఇస్తాం సార్, 3,000 వాడుకుంటాం, బట్టలు గిన్నె కొనుక్కుంటాం సార్.
మేము ఇంట్లో ఇచ్చేస్తాం సార్ బట్టలు గిట్ట.
ఇప్పుడు మీరు కొంతకాలం నేరాలు చేశారు, ఇంట్లో వాళ్ళందరూ మీకు దూరం పెట్టారు, ఇప్పుడు మారారు, డబ్బులు ఇంట్లో ఇస్తున్నారు. అప్పుడు మీ అమ్మ మీ నాన్న ఎలా ఫీల్ అవుతారు?
ఖుషిగా ఉంటారు సార్. ఇంటికాడ కూడా ఎవడైనా దోశ
మా అమ్మ అయితే మస్తు ఆనందపడుతుంది సార్. అప్పుడు అంటే ఏదో చెప్పకుండా దోస్తులు ఎంబడి తిరిగినో అయిపోయింది, ఇప్పుడు మంచిగా డ్యూటీ చేసుకుంటే మంచిగా ఉందిరా లైఫ్ నీది, మంచిగా జీతం వస్తుంది, 4 రూపాయలు వస్తుంది, నలుగురు చూసినా కానీ మీకు ఖుషి అవుతారు. ఇప్పుడు మర్డర్ కేసు కాదు ఏం లేదు, మంచిగా ఉన్నాడు పోరడు అని చెప్పారు.
నీకు?
నాకైతే మంచిగానే ఉంది సార్. హైటెక్ సిటీలో డిగ్రీలు చదువుకున్న వాళ్ళకి కూడా వాళ్ళకి 10thకి ఇస్తారు సార్ శాలరీ. మాకైతే సెకండ్కే ఇచ్చేస్తారు డైరెక్ట్.
సెకండ్కి ఇచ్చేస్తారు సార్ మాకు salary government.
hitech city Banjara Hills పోతారు, వాళ్ళకి 10thకి ఇస్తారో 15thకి ఇస్తారో తెలియదు. మాకు ఇంత మంచిగా ఫుల్ ప్రిఫరెన్స్. పోలీసు వాళ్ళు వచ్చినా కానీ వాళ్ళు చెప్తారు, జైలర్ సార్ చెప్తాడు,
ప్రతి మంత్ సెకండ్ పడంగానే శాలరీ వచ్చేస్తుంది సార్ మాకు.
సెకండ్కే ఇచ్చేస్తారు సార్ జీతం. అప్పట్లో ఏముండదు.
కానీ జైల్లో వచ్చిన తర్వాత మీలో ఒక మార్పు వచ్చింది, జైలు అధికారులు గుర్తించారు, మీకు ఒక ఉద్యోగం ఇప్పించారు, ఒక బాట కల్పించారు.
అవును సార్.
కానీ కొంతమంది మళ్ళీ బయటకు వచ్చా కూడా అదే వైపు వెళ్ళాలని చూస్తుంటారు, ఎందుకని?
చేస్తాం సార్. మళ్ళీ Drink చేస్తే మళ్ళీ అదే పనులకి దూకుతుంది సార్.
కొంతమందికి ఎట్లుంటుంది అంటే సార్, ఇప్పుడు చేసినాం, అలాగే కొంతమంది డబ్బులు ఉండవు, మళ్ళీ బయటకు వచ్చాక ఏం చేద్దాం రాబోయ్, ఏం చేద్దాం రాబోయ్, మళ్ళీ ఇంకో దొంగతనం చేద్దాం అట్లా. అంటే వాళ్ళకి అలవాటు మారిపోయిన, అలవాటు పడిపోయిన వాళ్ళు ఉంటారు. ఇక అట్లనే వాళ్ళు కంటిన్యూ అట్లా చేసుకొని లైఫ్కి అలవాటు చేసుకుంటారు.
చెప్పు.
సార్.
అంటే తాగితేనే నేరం చేయాలనిపిస్తుంది అంటారా?
అవును సార్, అదే తాగుతూనే Drink చేస్తేనే అట్లా నేరం చేయాలనిపిస్తుంది సార్, లేకుంటే మంచిగానే ఉంటుంది.
నీకు తాగుడు అలవాటు ఉందా?
సార్.
ఇప్పుడు మన జీతాలు వస్తున్నాయి, ఆ డబ్బులతో తాగారనుకో, అప్పుడు మరి ఏమనిపిస్తుంది? మళ్ళీ ఒకసారి
తాగాం సార్, నేను లైట్గా సార్ అంతే. జీతం పడ్డప్పుడు ఒక బీర్ కొట్టేసి గమ్మున తినేసి వండుకున్నాను.
తాగినా కానీ పోయి మంచిగా ఇంటికి పోతాం సార్, తినేస్తాం, మళ్ళీ మార్నింగ్ డ్యూటీకి పోవాలని చెప్పి టీవీ చూసుకుంటాం, పండుకో, మళ్ళీ మార్నింగ్ డ్యూటీ.
కానీ మళ్ళీ దోస్తులు వచ్చి రారాబాయ్ మళ్ళీ దొంగతనం చేద్దామన్నా నేరం
లేదు లేదు లేదు
లేదు సార్, లేదు
చేద్దామంటే
అట్లా ఏం లేదు సార్.
సార్, అవన్నీ ఏం చెప్పరు సార్, ఎవరు సార్.
ఇంకా దోస్తులు వస్తున్నారా
అందరు హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే హాయ్ సార్.
నీకు?
నాకు బి అంతే సార్, వస్తున్నానంటే కథం చూసిన తిన్నావా అంటే తిన్నా అంటే కథం, డ్యూటీకి పోయినా అంటే డ్యూటీకి పోయినా.
రేపు మరి దోస్తులు వచ్చి పదరాబాయి దావత్ చేసుకుందామని అంటే
లేదు లేదు అట్లా అంటే ఏం పోము సార్, అట్లాంటి వెళ్ళుడే లేదు.
ఎందుకు?
ఒకసారి పోయినందుకే పెద్ద దాంట్లో నూకేసిర్రు కదా సార్ మర్డర్ కేసులో.
అంటే ఒకవేళ జైలుకి వెళ్ళకపోయి ఉంటుంటే మీరు ఇంకా అదే నేరాలు ఉండేవారా?
అట్లా అని చెప్పి
వేరే ఏదైనా పని చేసుకుంటున్నా సార్, వేరే
నాకు మంచి, నేను యాక్చువల్గా అయితే నేను ఆపరేటింగ్ గిపరేటింగ్ వస్తా సార్, నేను డీజే గిట్లా మొత్తం ప్లే చేస్తాను, ఆ జాబ్లే చేసుకుంటుంటుంటే ఈ మర్డర్ కేసులో ఫ్రెండ్ ఇరికిచ్చింది కాబట్టి ఫ్రెండ్ ఏమో.
అయితే మీ ఇద్దరు మారామని మీరు చెప్తున్నారు.
అవును సార్.
సార్.
మీ ఇద్దరు డబ్బులు ఉన్నాయా, జీతం వచ్చిన రోజు మాత్రమే తాగుతాం, కానీ తర్వాత మందు బందే
అవును సార్.
నో
అంటున్నారు.
అవును సార్,
ఇది నమ్మొచ్చు అంటారా?
నిజంగా సార్.
కరెక్టే సార్, అబద్ధం ఏం లేదు సార్.
మీరు మారాలని మేము కూడా కోరుకుంటున్నాం, జైలు అధికారులు కూడా అదే కోరుకుంటున్నారు.
అవును సార్.
కానీ మీ ఇద్దరు వయసు చిన్న వయసులో తాగుడుకు అలవాటు పడి చెడు స్నేహంతో ఆయన, తాగుడుకు అలవాటు పడి నువ్వు ఇద్దరు నేరాలు చేసి జైలుకి వెళ్ళారు, మారారు.
అవును సార్.
ఇప్పుడు మీలాంటి యువకులకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి? వన్ బై ఒకరి తర్వాత ఒకరు చెప్పండి.
ఇంకోసారి జైలుకి పోవద్దు, మా అసంటి తప్పు ఎవరు చేయకుండా అందరు మంచిగా ఉండాలా, ఇంకోసారి తప్పు చేయొద్దు, మాలాగా జైలు జీవితం అనుభవించి రావద్దు బయటికి, యూత్ ఖరాబ్ అయిపోతుంది, చెడు తాగుడు గిన గంజా గిన తాగొద్దు, అందరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం సార్.
అంటే మీరు జైలుకి వెళ్తే మీ కుటుంబ సభ్యులు ఎలాంటి బాధలు పడ్డారు?
మా బాధపడ్డారు సార్. 9 months ఉన్నా సార్ నేను జైల్లో లోపల, చాలా బాధపడ్డారు. ఫస్ట్ టైం ములాఖాత్ వచ్చినప్పుడు ఫుల్ ఏడ్చినాం సార్, నేనే ఏడ్చిన సార్, అమ్మ నాయన ఏడ్చారు సార్.
ఎవరు?
ఆ తర్వాత ఇక వారం.
అంటే మీ అమ్మ అప్పుడు బాగా ఏడ్చారు, మీ అమ్మగారు నాన్నగారు, నువ్వు ఏడ్చావా?
అవును సార్ ఏడ్చింది సార్. అవును సార్, నేను కూడా ఏడ్చిన.
అంటే మధ్యలో జాలి ములాఖత?
జాలి ములాఖాత్ సార్. ఇక అప్పటి తర్వాత ఇక అట్లా రోజు ములాఖాత్ వస్తుంటే అలవాటు అయిపోతుంది. ఇంట్లో కూడా ధైర్యం ఇచ్చారు సార్,